ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 863.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకి దుప్పట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్. బీసీ సంఘాలు జంగం దేవర్ల ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యులు దగ్గుపాటి వెంకట కృష్ణారెడ్డి సూచన మేరకు విజయవాడ వరద బాధితులకి గురువారం దుప్పట్లు, నిత్యావసర సరుకులు బీసీ సంఘాలు, జంగం దేవర్ల నేతలు గురువారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ కావలి శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వరారెడ్డి సూచన మేరకు కావలి నుండి వచ్చిన వరద బాధితులకి దుప్పట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన బీసీ సంఘం జంగం దేవర్ల నేతలకి ప్రత్యేక అభినందనలు తెలిపారు. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని, విజయవాడ పూర్తిగా కోలుకుందని ఆయన తెలియజేశారు. ఎస్సీ ఎస్టీ నెల్లూరు జిల్లా విజిలెన్స్ మానిటరీ మెంబర్ ప్రముఖ న్యాయవాది సాయి ప్రసాద్ మాట్లాడుతూ విజయవాడ వరదల వల్ల పూర్తిగా నష్టపోయిందని, ప్రజల సహకారంతోనే దుప్పట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశామని ఆయన తెలియజేశారు. బీసీ ఐక్యతా వేదిక రాష్ట్ర అధ్యక్షుడు అద్దంకి ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి nara chandrababu naidu ఆదేశాల మేరకు విజయవాడ డివిజన్ 1758లో కావలి శాసనసభ్యులు వెంకటకృష్ణారెడ్డి ఇన్ఛార్జిగా నియమించడం జరిగిందని, కావలి శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలిలో పలు బీసీ సంఘాల ఆధ్వర్యంలో దుప్పట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగిందని ఆయన అన్నారు. బీసీ ఐక్యతా భవన్ ప్రధాన కార్యదర్శి చిన్ని వరప్రసాద్ మాట్లాడుతూ chandrababu naidu నాయకత్వంలో విజయవాడ పూర్తిగా కోలుకుందని, ఇలాంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం ఉందని ఆయన అన్నారు. కావలి శాసనసభ్యులు ప్రజల కోసం నిరంతరం పోరాడే యోధుడని, ఆయన ఆదేశాల మేరకు విజయవాడలో స్వచ్ఛంద కార్యక్రమం నిర్వహించామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జంగమదేవర్ల వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరీశంకర్, గౌరవ అధ్యక్షుడు చంద్రమౌళి, అధ్యక్షులు ఏ నారాయణ, సెక్రటరీ గిరి, ఉపాధ్యక్షుడు పి మల్లికార్జున్, మహేష్ రావు, యలమందలరావు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా చాలా నిరుపేదలు. ముఖ్యంగా ఈ బుడమేరు కాలువ కూడా ఈ మధ్య వరద ప్రాంతానికి గురైపోయింది. మేము చలించి కావలి నుంచి సుమారుగా 320 మంది తీసుకొచ్చి అందరికీ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మాకు ఏర్పాటు చేసిన మా కమిషనర్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా కార్యక్రమం తరఫున కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాం.